సర్వ సమస్యలకు సమాధానం మరియు దివ్యమైన ఔషధం కాలం. కాలగర్భంలో ఎన్నో పాత విషయాలు మరుగున పడిపోవడంతో పాటు మరెన్నో క్రొత్త విషయాలు కూడా చేరుతూ ఉంటాయి. కాలచక్రం మారుతూనే ఉంటుంది. సదా తిరుగుతూనే ఉండే ఈ కాలచక్రం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుంది? దీని జవాబు కోసం మనం యుగయుగాలుగా నిరీక్షిస్తూనే ఉన్నాము. ఇప్పుడు సమయం ఎంతైంది? మీ చేతి గడియారం గురించి అడగటం లేదు. ఈ విశ్వం యొక్క సమయాన్ని చూపించే విశ్వగడియారం గురించి చెబుతున్నాను. చూడండి, ఇప్పుడు మనం ఏ యుగంలో ఉన్నాం? విశ్వం యొక్క గడియారం మనకు ఏం తెలియచేస్తోంది?
ఒకప్పుడు ఈ ప్రపంచం సుఖశాంతులతో సుసంపన్నంగా సంపూర్ణ సత్యయుగంగా ఉండేది. ఆ యుగంలో మనుష్యులు దేవీ దేవతలుగా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉండేవారు. దానిని స్వర్గం, వైకుంఠం అనే పేర్లతో పిలుస్తూ ఉండేవారు. దాని తరువాత త్రేతాయుగం అంటే రజతయుగం వచ్చింది. ఈ యుగం తరువాత ఈ ధరణి దేవతా ప్రపంచం నుంచి పరివర్తన చెంది మనుష్య ప్రపంచంగా మారిపోయింది. ఇదే ద్వాపరయుగం అంటే తామ్రయుగం. ఈ యుగం నుంచే మనుష్యులు తమ సదాచారాలను కోల్పోయారు. దాని ఫలితంగా ఈ ప్రపంచంలో దుఃఖం, అశాంతి ఎక్కువైపోయాయి. సుఖశాంతుల కోసం అనేక మతాలు, ధర్మాలు, సంప్రదాయాలు ప్రారంభమయ్యాయి. తద్వారా ప్రజల్లో భక్తిభావం కూడా పెరిగిపోయింది. మరి వర్తమాన సమయంలో మనం ఏ యుగంలో జీవిస్తున్నాం? కలియుగంలో అంటే లోహయుగంలో జీవిస్తున్నాం. ఎక్కడైతే దుఃఖం, అశాంతి, దారిద్ర్యం, ఈర్ష్య, ద్వేషం విలయతాండవం చేస్తున్నాయో అక్కడ.
ప్రాంతీయవాదులు, సంప్రదాయకవాదులు, ధనికులు, పేదలు, ఇంకా అనేక మతాలలో వచ్చిన పరివర్తన వల్ల మనిషి జీవించడమే కష్టతరమైపోయింది. ఇలాంటి దారుణ పరిస్థితులలో నిస్సహాయులైన మానవుల మనస్సులు ఆ ఈశ్వరుని వైపు మొగ్గు చూపుతున్నాయి. పిదప నెమ్మది నెమ్మదిగా మనుష్యులనే ఈశ్వరుడిగా భావించి పూజలు చేస్తున్నారు. అంతేకాదు, భూమి, నీరు, ఆకాశం, అగ్ని మొదలగు ప్రకృతి తత్వాలన్నింటినీ ఈశ్వరుడిగా భావించి పూజించడం మొదలుపెట్టారు. చివరకు ఈ దుఃఖాలన్నింటి నుండి విముక్తి ఎప్పుడు? ఇదే ప్రతి మనిషి హృదయాంతరాల నుండి వెలువడుతున్న ఆవేదన, ఆక్రందన.
ఈ విశ్వగడియారపు ముళ్ళు ప్రతిక్షణం ముందుకు వెళుతూనే ఉంది. ఇప్పుడది కలియుగం యొక్క అంతిమ క్షణాలను సూచిస్తున్నది. మనమిప్పుడు కలియుగాంతం మరియు సత్యయుగ ప్రారంభం యొక్క మధ్యకాలంలో అనగా సంగమయుగంలో నిలబడి ఉన్నాం. అంధకారమైన ఈ రాత్రి తర్వాత వచ్చేటువంటి బంగారు నవోదయానికి ఇది శుభ సమయం. ఈ కాలచక్రం మనకు ఏమని తెలియజేస్తోందంటే, 4 యుగాలు అంటే 5000 సంవత్సరాలు అయిన ఒక కల్పాన్ని మొత్తం మనం పూర్తి చేసేశాం. ఈ కల్పం తర్వాత ఇప్పుడు క్రొత్త కల్పం అంటే కొత్త స్వర్ణకాలం తిరిగి రాబోతోంది. మరి ఆ స్వర్ణయుగ స్థాపన ఎలా జరుగుతుంది? ఆ పరమాత్మ నిరాకార శివుడు ఈ భూమిపై అవతరించి ఈ అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానమనే ప్రకాశాన్ని వ్యాపింపజేసే సంతోష సమయం ఇదే. ఇదే ఆ సమయం.
సోదరులారా, దానర్థం ఈశ్వరుడే అవతరిస్తాడని కాదు. కాని ఈశ్వరుడే ప్రజాపిత బ్రహ్మ యొక్క తనువు ద్వారా అవతరించాడు. ఈ అవతరణ ఆడంబరయుక్తంగా కాదు, కాని గుప్తంగా, ఆశ్చర్యజనకంగా జరిగింది. మనం నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం సత్యమైన, విచిత్రమైన సంఘటన. ఇదే మనుష్యులు దేవతలుగా రూపుదిద్దుకునే సమయం. ఈ వాస్తవికతను మనం స్వీకరించవలసిందే.
ఏమిటి, మనుష్యులు దేవతలుగా తయారవుతారా?
అవును, తప్పకుండా. ఎందుకు అవకూడదు? ఇలాంటి పరివర్తన కోసమే ఆ పరమాత్ముని అవతరణ జరిగింది. పరమాత్మ అవతారం యొక్క ఉద్దేశం కూడా ఇదే. ఇదే మన పాలిట వరం కూడా అయినది. ఇప్పుడు మనం ఆ వరదానాన్ని సొంతం చేసుకోవాలి. మనుష్యులు తమ జీవితంలో సత్యత, పవిత్రత, స్నేహం, శాంతి వంటి దివ్యగుణ ధారణ చేసినట్లయితే ఈ ప్రపంచం తప్పకుండా మారిపోతుంది. దీనికై మనల్ని మనం నాశనం కాని ఒక చైతన్య ఆత్మగా భావిస్తూ ఈ శరీరాన్ని నడిపించాలి.
ఈ అభ్యాసం కోసమే స్వయంగా పరమపిత పరమాత్మ మనకు దివ్యమైన జ్ఞానాన్నిచ్చి రాజయోగాన్ని నేర్పిస్తున్నాడు. నియమిత ఈ రాజయోగాభ్యాసం ద్వారానే మనస్సును నియంత్రణ చేసే శక్తి లభిస్తుంది. మరి మీరు ఈ రాజయోగాన్ని మీ సొంతం చేసుకోగలరా?
ఎందుకు చేసుకోలేం? అన్నిటికంటే మొదట నేనెవరు అన్న సత్యాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. నేను ఈ శరీరం ద్వారా కర్మలు చేయించేటువంటి చైతన్యాత్మను. తమని తాము కేవలం శరీరంగా భావించటం ద్వారానే మనుష్యులలో ధర్మభేదం, జాతిభేదం, భాషాభేదం, ప్రాంతీయ భేదం మొదలైన భేదాలు పెరిగిపోయిన కారణంగా మనుష్యులు విభజింపబడి విడిపోయారు. వాస్తవంగా నేను శరీరాన్ని కాను, దీన్ని నడిపించే ఒక ప్రకాశ స్వరూప బిందువైన ఆత్మను అనే ఈ సత్యాన్ని మనం మొట్టమొదట అర్థం చేసుకోవాలి. మరచిన ఆత్మబోధను, దివ్యగుణాలను మనం తిరిగి గుర్తుకు తెచ్చుకుంటే మన బుద్ధి చాలా దివ్యంగా తయారవుతుంది. స్వయంగా పరమపిత పరమాత్ముడే మనల్ని జ్ఞానరత్నాలచే అలంకరించి మనం మరచిన దివ్యగుణాలను తిరిగి గుర్తుకు తెప్పిస్తున్నాడు. మన మధ్య తెగిపోయినటువంటి సంబంధాలను తిరిగి కలుపుతున్నాడు. ఈశ్వరుడే మనకు తల్లి, తండ్రి. అందుకనే ఆయన మహిమలని మనం పాడుతున్నాం. త్వమేవ మాతశ్చ పితా త్వమేవ. ఒక పిల్లవాడికి తన తల్లిని తండ్రిని గుర్తుకు తెచ్చుకోవడం ఎంతో సహజం. ఆయన యథార్థ రూపాన్ని తెలుసుకుని మన మనస్సు ద్వారా స్నేహపూర్వకంగా స్మృతి చేస్తూ అగాధమైన ఆ పరమాత్ముని ప్రేమలో మునిగిపోయిన ఎడల మన జన్మసిద్ధ అధికారమైన స్వర్ణరూపాన్ని ఈ సంధియుగంలోనే మనం సంపాదించుకోగలం. ఇదే సమయం. అవును, ఇదే ఆ సమయం.
మనస్సు ద్వారా, బుద్ధి ద్వారా ఈశ్వరుడిచే సంబంధం జోడింపచేయటమే రాజయోగం. ఆ ఈశ్వరుడు ఎవరు? ఎక్కడ ఉంటారు? ఏమి చేస్తుంటాడు? అతని కర్తవ్యమేమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ జవాబులు తెలుసుకోవటం అనివార్యం. మరి మీరు కూడా ఈ అవసరాన్ని అర్థం చేసుకున్నారా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఇవ్వడం కోసమే స్వయంగా పరమపిత పరమాత్మ ప్రజాపిత బ్రహ్మ తనువులో అవతరించి ఇలా అంటున్నారు. వినండి.
నా ప్రియాతి ప్రియమైన అల్లారు ముద్దు బిడ్డలారా, మీరు నన్ను ఈశ్వరుడు, అల్లా, శివుడు, యెహోవా అనే పేర్లతో పిలిచారు. నా పేరు మీద మందిరాలు, మసీదులు, గురుద్వారాలు నిర్మించారు. ధర్మ ప్రబోధకులు, గురువులు నన్ను పొందడం కోసం అనేక మార్గాలు చెప్పారు. కొందరు వేదాలు, శాస్త్రాలు, రకరకాల పురాణాలు రచించారు. మీరు నన్ను పొందడం కోసం అనేక రకాలుగా తపస్సులు, ప్రార్థనలు, ఆరాధనలు, దానధర్మాలు, పుణ్యాలు చేశారు. అంతేగాక నా పేరు మీద ఎన్నో యుద్ధాలు కూడా చేశారు. అయినా నన్ను పొందలేకపోయారు. ఎందుకంటే మీకు నా నిజస్వరూపం గురించి తెలియదు. సర్వ దుఃఖాలను, అశాంతిని తొలగించి సత్యయుగాన్ని స్థాపించడం కోసం కాలచక్రం యొక్క గత్యనుసారంగా నేనీ భూమిపై అవతరించాను. నేను అతి సూక్ష్మమైన జ్యోతిర్బిందు స్వరూపాన్ని. మీరు నన్ను ఈ స్థూల నేత్రాల ద్వారా చూడలేరు. నేను మీలాగా జననమరణ చక్రంలోకి రాను. అందుకనే నాకు నాదంటూ శరీరం లేదు. నేను అందరికీ కళ్యాణాన్ని చేకూర్చేవాణ్ణి. అందుకే నన్ను సదాశివుడు అంటారు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రమండలం వీటికి అతీతంగా బంగారు ఎరుపు రంగులో ప్రకాశిస్తూ ఉండేటువంటి లోకమే నా నివాసస్థానం. దీన్నే బ్రహ్మాండము, శాంతిధామము, ఆత్మల లోకము, ముక్తిధామము అనే పేర్లతో పిలుస్తారు. మీరు కూడా నాలాగే బిందు స్వరూపంలో పరంధామంలో నాతో పాటు ఉండేవారు. తిరిగి మీరు ఈ సృష్టి అనే రంగస్థలంపై శరీరాన్ని ఆధారం చేసుకుని మీ పాత్రలను అభినయించటానికి వస్తారు. సమయం గడిచిపోవడంతో పాటు మీరు నన్ను, మీ ఇంటిని మరిచిపోతారు. దేహబంధంలోకి వచ్చి వికారాలకు వశీభూతమైపోయి మీరు మీ ఆత్మైక శక్తులైన సుఖశాంతులను పోగొట్టుకున్నారు.
మిమ్మల్ని ఈ దేహబంధాల నుంచి విముక్తులను చేసి స్నేహం, శాంతి, ఆనందాలతో మిమ్మల్ని పూర్తిగా నింపి ఒక క్రొత్త ప్రపంచాన్ని మీకు కానుకగా ఇవ్వడం కోసమే నేను వచ్చాను. నా వాస్తవిక స్వరూపం తెలుసుకుని నా మార్గాన్ని అనుసరిస్తూ అనేక జన్మల కోసం సుఖసంపన్నమైన జీవితాన్ని తయారు చేసుకోండి. నా ప్రియమైన వత్సలారా, ఇప్పుడు అతి త్వరలోనే సంపూర్ణమైనటువంటి సుఖశాంతులు ఈ భువికి రావలసి ఉంది. తిరిగి ఈ సుఖశాంతులు చాలా కాలం వరకు వర్ధిల్లుతాయి.
ఒకవేళ మీరు కూడా ఇలాంటి సంపూర్ణమైన సుఖశాంతిమయమైన ప్రపంచంలోకి రావాలని కోరుకున్నట్లయితే స్థానిక బ్రహ్మకుమారి సేవా కేంద్రాన్ని సంప్రదించండి. హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. కేవలం రాజయోగం ద్వారానే మొత్తం విశ్వంలో సంపూర్ణమైనటువంటి సుఖశాంతుల స్థాపన జరుగగలదు.
ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.